Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, BRS ఖాళీ అయిపోతుంది. అటు చూస్తే కేకే అండ్ కడియం శ్రీహరి, కడియం కావ్య వీళ్ళంతా కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం చూస్తున్నాం. సో మరోవైపు అటు BJP పార్టీతో కూడా విలీనం చేసేస్తారు BRS అన్న నెరేషన్ కూడా బయటకు రావడం చూస్తున్నాం. మరి దీని పట్ల KTR గారి రియాక్షన్ ఎలా ఉంది? మొత్తంగా చూసుకుంటే BRS మరి ఖాళీ అయిపోతుంది అనుకోవచ్చు?
చెప్పలేము, అంటే ఇది ఎవరో కూడా ఊహించలేదు KCR పరిస్థితి ఎలా అవుతుందని, BRS పరిస్థితి ఎలా అవుతుందని. నిజానికి కాంగ్రెస్ కూడా ఊహించుండదు, ఎవరో కూడా ఊహించే స్థాయి కాదు ఇది. ఎందుకంటే ఒక మామూలుగానే KCR కి ఉండే ఒక ఆయన చుట్టూ ఉండే ఒక మిత్ ఏదైతే ఉందో, అంటే KCR ఏదైనా సాధించగలడు, ఆయన గొప్ప వ్యూహకర్త, స్ట్రాటజీలు వేయగలడు, లాబీయిస్టు, సోనియా గాంధీ లాంటి పవర్ఫుల్ వ్యక్తిని ఆయన బుర్డి కొట్టించాడు, అసలు అసాధ్యం అనుకున్న తెలంగాణ సాధ్యం కావడానికి ఆయన ప్రధాన పాత్ర వహించాడు, ఇవన్నీ చెప్తారు. సో వాటన్నిటిలో కూడా ఎంతో కొంత నిజమైతే ఉంది. కానీ అలాంటి KCR ఈ పదేళ్లలో ఈ స్థాయి పతనం అనేది పదేళ్లనే కాదు, ఆయన ఇరవై ఏళ్లలో కూడా, ఆయన పార్టీ పెట్టిన తర్వాత కూడా ఈ స్థాయి పతనం ఎప్పుడూ లేదు. దా అది ఏ స్థాయిలో ఉందంటే చివరికి కేకే కేశవరావు కే కేశవరావు ఆయన ఈరోజు వెళ్ళిపోయాడు. ఆయన ఇంటర్వ్యూ ఇందాకే నేను చూశాను, దీంట్లో ప్రొఫెసర్ నాగేశ్వర్తో ఆయన ఇంటర్వ్యూ చూశాను. అట్లాగే కడియం శ్రీహరి, కడియం కావ్య, కడియం కావ్యకి ఎంపీ టికెట్ ఇచ్చారు వరంగల్ నుంచి. ఇచ్చిన తర్వాత కూడా ఆమె లెటర్ రాసి నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి వాళ్ళిద్దరు వెళ్ళి కాంగ్రెస్ని కలిశారు. అట్లాగే కేకే కూతురు కూడా ఇక్కడ మేయర్, ఆమె కూడా వెళ్ళిపోయింది, విజయలక్ష్మి. ఇంకా చాలామంది వెళ్ళిపోయారు ఆల్రెడీ. ఇవన్నీ ఇప్పుడు చెప్పిందంతా నిన్న ఈరోజు డెవలప్మెంట్స్ చెప్తున్నాను. అంటే ఓవరాల్గా తీసుకున్నప్పుడు అసలు పార్టీ టికెట్ ఇచ్చిన వాళ్ళు కూడా ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు వెళ్ళిపోవడం, వాళ్ళని ఎలా అర్థం చేసుకోవాలనేది అర్థం కావట్లేదు. నిన్న కేకే వెళ్ళి కలిసినప్పుడు కూడా KCR తిట్టాడని కోపం కోపం చేసుకున్నాడని దాంతో మధ్యలోనే కేకే లేసి వచ్చేస్తాడని చెప్తున్నారు. మరోవైపు ఈరోజు ఎక్స్లో KTR ట్వీట్ చూస్తే కూడా అది ట్వీట్లో ఏం రాశాడంటే, శూన్యం నుంచి సునామీని సృష్టించిన వ్యక్తి KCR. సో ఆయన ఇలాంటి నాయకులను ఎంతోమందిని సృష్టించగలరు, మాకేమి ఇబ్బంది లేదు, వెళ్ళిపోయే వాళ్ళు పనికి మాలినోళ్ళంతా వెళ్ళిపోండి, మేము మళ్ళీ సృష్టిస్తాం నాయకుల్ని అని చెప్పాడు. ఇది ఎలా ఉందంటే అదేదో అంటారు అంటే వీడి చేత కాకుండా దాని నుంచి ప్రగల్భ ఉత్తర ప్రగల్భాలు అంటారు, అలాంటి ఉత్తర ప్రగల్భాల్లాగా ఉంది తప్ప ఇప్పుడు కూడా ఆనెస్ట్గా అసలు ఎందుకు వెళ్ళిపోతున్నారు, మన వైపు నుంచి ఏం తప్పు జరిగింది అని ఒక ఆనెస్ట్ ఇది దాంట్లో అటెంప్ట్ లేదు.
KCR సునామీ ఎవడు కూడా శూన్యం సునామీలు ఎవడు సృష్టించలేడు, KCR అయినా ఇంకొకడైనా. ఆ ఉద్యమ ఇది నైన్టీన్ సిక్స్టీ నైన్ నుంచి ఆ ఉద్యమం జరుగుతూ ఉంటే ఆ ఉద్యమ దాన్ని అదేదంటారు కదా, మొత్తం మండడానికి రెడీగా ఉంటే ఆయన చగ్గిపుల్ల గీశాడు. సో అంతవరకే కానీ మొత్తం అసలు ఏమీ లేదు, శూన్యంలో శూన్యం కాదు తెలంగాణ ఉద్యమం. శూన్యం అయితే ఎలా అవుతుంది? సో తెలంగాణ ఉద్యమం ఎప్పుడో ఉంది, అనేక మంది చనిపోయారు, వందలాది వేలాది మంది ఉద్యమాల్లో నిర్బంధాన్ని ఎదుర్కొన్నారు. అవన్నీ జరిగితేనే KCR చేయగలిగాడు. ఎక్కడైనా ఇప్పుడు గాంధీ స్వాతంత్రం తెచ్చాడంటారు, కానీ గాంధీ స్వాతంత్రం తెచ్చింది అబద్ధం. ఎందుకంటే అనేక వేల మంది లక్షల మంది దాంట్లో బలయ్యి ఉద్యమం ఒక పీక్ స్టేజ్కి పోయి ఆబ్జెక్టివ్ కండిషన్స్ అయిపోయినప్పుడు ఈయన ఆయన రోల్ కూడా ఉంది, గాంధీ రోల్ లేదని నేను చెప్పట్లేదు. కానీ ఆయన ఒకటే స్వాతంత్రం తెచ్చాడనేది ఎంత అబద్ధం, KCR ఒకటే తెలంగాణ తెచ్చాడనేది కూడా అంతే అబద్ధం. సో ఇది కూడా ఇప్పటికి కూడా వాళ్ళ అర్థం కావట్లేదు అనేది మనకు తెలుస్తూ ఉంది. రెండవది నాయకత్వం తయారీ. నాయకత్వం తయారీ అనేది ఒక రోజులో అయిపోయేది కాదు. KCR ఇలా చిటికేస్తే నాయకులందరూ తయారైపోయేటైతే మరి ఉన్న నాయకులు ఎందుకు వెళ్ళిపోయారు? ఉన్న నాయకులను ఆపలేని KCR కొత్త నాయకులను ఎలా తయారు చేస్తాడు, ఎప్పుడు తయారు చేస్తాడు? సో ఇప్పుడు కేకే కూడా ఏం చెప్తున్నాడు, ఎందుకు మీరు వచ్చేసారంటే వాళ్ళ ఫ్యామిలీని ఈ పదేళ్లలో వాళ్ళ ఫ్యామిలీ తప్ప, ఆ నలుగురు తప్ప, KCR, KTR, హరీష్ రావు, కవిత తప్ప ఇంకెవరైనా ఫోకస్ అయ్యారా, ఇంకెవరైనా టీవీలోకి వచ్చి మాట్లాడుతున్నారా, ఇంకెవరైనా నాయకత్వ స్థానాలకు వచ్చారా అనేది ఆయన కూడా మాట్లాడుతున్నారు. అంటే వీళ్ళ ఫ్యామిలీని మాత్రమే పెంచి చేస్తున్నారు. దానికి నాగేశ్వరరావు గారు ఒక ప్రశ్న అడిగారు, ఇదే విమర్శ మీరు ఇప్పుడు కాంగ్రెస్లో చేరుతున్నారు కదా, మరి రాహుల్ గాంధీ మీద కూడా ఉంది కదా అంటే, కనీసం రాహుల్ గాంధీ దీంట్లో మార్పు వచ్చింది, ఒక ఖర్గే లాంటి వాళ్ళని వాళ్ళు నేషనల్ ప్రెసిడెంట్ చేసుకోగలిగారు. రెండోది రాహుల్ గాంధీకి మాలాంటి వాళ్ళు ఓపెన్గా ఏమన్నా చెప్పే పరిస్థితి ఉంది, ఇక్కడ అది లేదు. KCR తో ఎవడు కూడా చెప్పే పరిస్థితి లేదు, ఆయన వినే పరిస్థితి లేదు. సో అది ప్రధానంగా అంటే ఇప్పుడు ప్రజలు KCR ని ఓడించడానికి ఒక కారణం ఉంటే నాయకులు లీడర్సు BRS నుంచి ఎందుకు బయట వచ్చేస్తున్నారు అనే దానికి కేకే చెప్పిన ఎగ్జాంపుల్ చాలా ఇంపార్టెంట్. అంటే ఆయన ఇంకోటి కూడా చెప్పాడు, అంటే నాయ లీడర్సు అంటే ఒక పార్టీలో ఉండే కార్యకర్తలు నాయకుడి అహంకారాన్ని భరిస్తారు, నియంతృత్వాన్ని భరిస్తారు, ఇంకొకటి ఇంకొకటి భరిస్తారు, కానీ తమ ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడాన్ని భరించలేరు అని అద్వానీ చెప్పాడని ఈయన కోట్ చేశాడు. సో అంటే అక్కడ క్లియర్గా ఏమవుతుందంటే KCR ఏమాత్రం విలువ ఇవ్వట్లేదు, దానివల్ల అసంతృప్తితో ఉన్నారు, ఇప్పుడు ఛాన్స్ వచ్చింది కాబట్టి బయటకు వచ్చారు అనేది ఆయన పదేళ్ళు సుదీర్ఘకాలం పనిచేశాడు కేకే. రెండోది KCR కి దగ్గరగా ఉన్నాడు. రెండోది ఆయన ఏమంటున్నాడంటే నాకు అత్యంత గౌరవం ఇచ్చాడు, నాకు గౌరవం లేదని నేను చెప్పలేదు, నాకు చాలా ఇంపార్టెన్స్ ఇచ్చాడు, గౌరవం ఇచ్చాడు, పదవులు ఇచ్చాడు, అది నేను కాదనట్లేదు అనేది కూడా ఆయన చెప్తున్నాడు. సో ఒకటేంటంటే KCR స్వయంకృతాపరాధం అని కూడా అనొచ్చు. ఎందుకంటే ఇదే ఇప్పుడు వీళ్ళు KCR అయితే ఏదైతే ఇప్పుడు KCR కావచ్చు KTR విమర్శిస్తున్నారో ఇదే పని KCR కూడా చేశాడుగా. తనతో పాటు ఉద్యమంలో ఉండి ఈయన చెప్పే సునామీ సృష్టించితే ఆ సునామీ సృష్టించడానికి KCR తో పాటు అనేక మంది పనిచేస్తారు కదా, వాళ్ళందరినీ పక్కన పెట్టి ఎవడోనో ఉద్యమ వ్యతిరేకులనంతా కూడా తీసుకొచ్చి వాళ్ళకి మినిస్టర్లు పెద్ద పదవులు ఇచ్చి చేయలేదా KCR? అట్లాగే వేరే కా ఇటు తెలుగుదేశం, కాంగ్రెస్, చివరికి సిపిఐ నుంచి కూడా లాగేయలేదా? అవసరం లేకుండా కూడా ఎనభై ఎనిమిది మెజార్టీ ఉంటే నిజానికి అరవై మ్యాజిక్ ఫిగర్ అయితే ఎనభై ఎనిమిది ఆయనకుంది, అయినా కూడా తను అందరినీ లాగేయలేదా? మరి అప్పుడు అవన్నీ న్యాయమైనప్పుడు ఇది ఎందుకు న్యాయం కాదు? సో ఇక్కడ ఏంటంటే ఒక మన మన బలాన్ని ఎక్కువ ఊహించుకొని మనకు తిరుగులేదు, మనం ఏం చేసినా చెల్లుతుంది, ప్రజలు గొర్రెలు, మనం ఏం చెప్తే అది వింటారు, తలూపుతారు అనుకునే ఒక అహంకారం నె నెత్తికెక్కిపోవడం వల్ల జరిగే ఇదే ఇదంతా కూడా. అంటే ఒక నే మామూలుగా ఒక సామెత ఉంటుంది, కుమ్మరి చక్రం మీద ఒక ఈగ కూర్చొని ఈ చక్రాన్ని నేనే తిప్పుతున్నాను అని అనుకుంటుందట. నిజానికి ఆ చక్రం తిరిగితే ఈగ తిరుగుతుంది, రివర్స్లో ఈగ నేనే చక్రం తిప్పుతాను అనుకుంటుంది. చాలామంది నాయకులతో కూడా ఇదే ప్రాబ్లం ఉంది, నా వల్లనే అన్నీ జరుగుతున్నాయి అనేది అనుకుంటారు. సో అక్కడ వాళ్ళు దెబ్బతింటారు. KCR కూడా ఇదే దెబ్బతిన్నట్టు కనబడుతుంది. సో ఈ క్రమంలో రెండో ప్రశ్న, BRS BJP లోకి విలీనం అవుతుందా అంటే అయ్యే ఛాన్సులు కూడా ఉందనే, కనీసం విలీనం కాకపోయినా ఎన్డీఏలో చేరిపోయి అవకాశం కనిపిస్తుంది. కానీ మోడీ దానికి కూడా సిద్ధంగా లేడు. విలీనం ఏమైనా అయితే చేసుకుంటారేమో కానీ ఎన్డీఏలో మాత్రం చేర్చుకునే ప్రసక్తి లేదనేది ఇప్పటివరకు ఉన్న సమాచారం. ఎందుకంటే మోడీకి ఉండే ప్ర మనకు తెలుసు, మనం అనేకసార్లు చెప్పుకున్నాం, మోడీ ఏంటంటే ప్రతి రాష్ట్రంలో కూడా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రకమైన వ్యూహాన్ని అతను అమలు చేస్తారు. అయితే ప్యాటర్న్ ఒకటి ఉంటుంది. ఆ ప్యాటర్న్ ఏంటంటే ఏ ఏ రాష్ట్రంలో ఒక పార్టీ బలహీనంగా ఉంటే ఆ పార్టీతో ఫ్రెండ్షిప్ చేసి కానీ లేదా ఆ పార్టీని తొక్కేసి కానీ ఆ ప్లేస్లోకి BJP రావడం. సో వచ్చిన తర్వాత ఇంకొక పార్టీ ఉంటే దాన్ని ఎదుర్కోవడం లేదా దాన్ని తమతో కలుపుకోవడం, ఇలాంటి మూడు నాలుగు రకాల వ్యూహాల్ని వాళ్ళు అమలు చేస్తూ ఉంటారు. సో ఇక్కడ గతంలో KCR తో కుమ్మక్కై లోపాయికారిగా కాంగ్రెస్ని తొక్కేయాలనేది గతంలో ప్లాన్. అయితే ఇప్పుడు అది బెడ్స్ కొట్టింది కాబట్టి తమకు కూడా ఇంకా మంచి ఫలితాలు రావాల్సిన ఫలితాలు రాలేకపోయినాయి కాబట్టి ఇప్పుడు మార్చుకున్నారనేది చెప్తున్నారు. దాన్ని బట్టి ఇప్పుడు ఏంటంటే వీక్గా ఉంది కాబట్టి BRS దీన్ని Revanth Reddy ద్వారా దెబ్బ కొట్టేసి ఈ ప్లేస్లోకి BJP వస్తే అప్పుడు కాంగ్రెస్ BJP రెండే ఉంటాయి ఇక్కడ. సో ఈ రెండిట్లో తర్వాత కాంగ్రెస్ సంగతి చూడొచ్చు. Revanth Reddy కి కూడా ఎలాగో కేసులు ఉన్నాయి, Revanth Reddy ని డీల్ చేయడం తర్వాత కష్టం కాదు అన్న అభిప్రాయంతో మోడీ ఉన్నట్టు తెలుస్తుంది. కాబట్టి అతని ముందు KCR ముందు ఉన్న కర్తవ్యం ఏంటంటే ఫ్యామిలీ ఫ్యామిలీ జైల్లో కూర్చోవడమా లేకపోతే పార్టీని విలీనం చేసేయడమా అనేది ఉంది. అంటే జైలుకి వెళ్ళి ధైర్యంగా నిలబడతారా, జైలుకి వెళ్తారా? ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు డెబ్బై ఏళ్లలో జైలుకి వెళ్ళడానికి ఆయనకు ఒక డిసిప్లిన్ ఉంది లైఫ్లో. సో యోగా చేయడం కానీ ఫుడ్ అదంతా ఉంది, అందుకని ఆయన జైలుని కూడా తట్టుకునే మనస్తత్వం ఉంది. KCR కి ఉందా? KCR అటువంటి పర్సనల్ డిసిప్లిన్ లేదు, చంద్రబాబు లాంటి ఆరోగ్యం లేదు. సో KCR జైలుకి వెళ్ళే పరిస్థితి కానీ ఉంటే ఖచ్చితంగా దాన్ని వెళ్లకుండా ఉండేందుకు ఏం చేయాలన్నా KCR చేయడానికి రెడీ అయిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అందుకని కవిత అరెస్ట్ అయినా కూడా పెద్ద ఎత్తున వీళ్ళు BJP మీద పెద్ద ఉద్యమాలు చేయడం కానీ ఏమీ చేయలేదు. అంటే కాంప్రమైజ్ అవడానికే ట్రై చేస్తున్నట్టుగా చెబుతున్నారు.
Okay, thank you so much.